అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇది చెప్పేది చాలా నిజం, 100% నిజం. ఇది ఎక్కడ అబద్ధం కానీ ఫేక్ కానీ ఏమీ లేదు. క్షీర దోసకాయ గురించి చెప్తున్నాను. ఇదిగోండి, ఇవి ఇలాగ ఉంటాయి కాయలు. ఇవి క్షీర దోసకాయ వీటి గురించి చెప్తాను. షుగర్కి మందులు లేవు, ఎవరు తయారు చేయలేదు, తయారు అవ్వవు కూడా. ఎందుకంటే మనకి బ్లడ్లో పెరిగిన షుగర్కే ఉంది కానీ తగ్గించడానికి అది కూడా ఒక సంవత్సరం ఆడిన తర్వాత ఏదో ఒక పవర్ ఇస్తారు ఆ డాక్టర్ గారు, అది మళ్ళీ పెంచుతారు. అలా పెంచుకుంటూ పోయి ఇన్సులిన్స్కి వచ్చేసి మొత్తానికి ఏదో ఒకటి మన అవయవం డ్యామేజ్ అయిపోయి లేదు. కానీ భయపడవలసిన పని లేదు, షుగర్ తగ్గించేసుకోవచ్చు, మన చేతిలోనే ఉంది. ఎందుకంటే మొన్న నాకు ఫాస్టింగ్లో 445 వచ్చింది. ఫాస్టింగ్ అంటే పరగడుపుని 445, చాలా ఎక్కువ అన్నమాట. ఇంకా భోజనం చేసిన తర్వాత ఎంత ఉంటుందో మీకే వదిలేస్తున్నాను, అంత తేడా అన్నమాట. ఆలోచించాను, చాలా చేశాను. ముడి బియ్యం తిన్నాను, కూరలు తిన్నాను, ఆయా చిరుధాన్యాలు అన్నీ, కినోవా బియ్యం కూడా తింటున్నానని చెప్పాను కదా, అవి కూడా వాడినా షుగర్ తగ్గట్లేదు. ఒక పూటే కినోవా బియ్యం. ఇంకా నాకు ఆలోచన వచ్చింది, మా అబ్బాయి చెప్పాడు ఇది, నేను వేరే డాక్టర్ ఎవరో చెప్పాడు, డాడీ క్షీరదోసకాయ తింటే షుగర్ తగ్గిపోతుందని, సార్ వాడు అన్నాడు, వాడి చూడు అన్నాడు. అలాగని ఈ క్షీరదోసకాయ 2 కేజీలు తెచ్చాను. రోజు కరెక్ట్గా ఒక మనిషికి 2 కేజీలు అవుద్దండి. 2 కేజీలు అంటే 3 పూటలన, ఏమీ తినకూడదు, క్షీరదోసకాయే తినేస్తే సరిపోద్ది. నేను అంటే మీరు తినరేమనుకుంటారు, నేను తిని చూపిస్తున్నాను అందుకని మిమ్మల్ని. ఇదంతా బాగానే ఉంటుంది. ఈ కలర్ అంటే ఆకుపచ్చ కలర్ ఉన్నది మాత్రం సిరిసేది వస్తుంది, అయినా తినేలా. కానీ తింటా ఉంటే వీడియో మాట్లాడాను, తర్వాత తింటాను. ఇది ఎలా తిన్నానో ఏం చెప్తాను. ఎవరో భయపడవసరం లేదు. షుగర్ అసలు రానేకూడదు, చాలా డేంజరు. కానీ మనం షుగర్ తగ్గించుకుంటే మన చేతిలో ఉన్నది. నిక్కచ్చిగా బల్ల గుద్ది మరీ చెప్తున్నాను, మన చేతిలో ఉన్నది. ఏ డాక్టర్ చెప్పింది, మంత్రి సత్యనారాయణ గారు అదే చెప్తారు. ఆ పులకాలు తిని కూరలు తిని అయినా తగ్గదు. మళ్ళీ అక్కడ ఉందని చెప్పి మళ్ళీ బయటకు వచ్చే ఏదైనా తిన్నా పెరిగిపోద్ది. వీరమాచనేని గారు కొబ్బరి నూనె, ఆయన ఏంటి కొబ్బరి నూనె ఓన్లీ కార్బోహైడ్రేట్ లేని మాంసం తినమన్నారు, అందులో 0%. కాయగూరలు తిన్న వాళ్ళకి అది 0%. అందుకని తగ్గుతుంది కొబ్బరి నూనె. అది చాలామంది వాడారు, లివర్ డ్యామేజ్ అవుతుందని మానేశారు, అయిపోయింది. తర్వాత కాదరవల్లి గారి డైట్ వచ్చింది, సిరిధాన్యాలు, వాటిలోనే కార్బోహైడ్రేట్ ఎక్కువ, షుగర్ తగ్గదు. షుగర్ తగ్గి ఛాన్స్ లేదు ఏటిలో కూడా. మంత్రి సత్యనారాయణ గారు చెప్పినవి కానీ, వీరమాచినేని గారు చెప్పినవి కానీ, కాదరవల్లి గారు చెప్పినవి కానీ తగ్గలేదు షుగర్. అన్నీ పాటించాను నేను పాటించాను, మిమ్మల్ని ఎవరో పాటించలేదు, నేను స్వయంగా పాటించాను, తగ్గలేదు. కాకపోతే ఈ క్షీరదోసకాయ మాత్రం తగ్గించింది కరెక్ట్గా. రిపోర్ట్ తెచ్చి చూపిస్తాను మీకు, ఒక ఆగండి. 445 పరగడుపున ఉన్నది, 4 రోజులు, రోజుకి 2 కేజీలు తినేసాను. కానీ ఓపిక ఉండదండి. ఇది తింటే మన శరీరంలో అస్సలు ఓపిక ఉండదు, శక్తి లేదు. అందుకే ఏం చేయాలంటే పిక్కలు, ఏరుశనగ పిక్కలు ఉంటాయి కదా, ఒక 100-150 గ్రాములు మధ్యాహ్నం మాటలు వేపేసుకొని అవి ముందు తినేసి క్షీరదోసకి తినండి సరే. లేదు నానబెట్టి తినండి పిక్కలు, షుగర్ పెరగదు అసలు. పరగడుపుని 100 వచ్చింది, 445 వచ్చింది షుగరు 100కు వచ్చింది. భోజనం చేసిన తర్వాత 121. ఆశ్చర్యం వేసింది అనమాట, అందరూ ఆశ్చర్యపోయారు, డాక్టర్ గారు కూడా ఆశ్చర్యపోయారు. నేను ఎందుకు ఇలా చేశానంటే అండి, కన్నుకి నాకు వచ్చి ఎఫెక్ట్ వచ్చింది ఎడం కన్నుకి. అది చెక్ చేయించుకోవాలి, వెళ్ళి పరీక్ష ఏదో చేయించుకోవాలి కదా, ఆపరేషన్ చేయాలట. అందుకని ఇది పాటింది, తగ్గిపోయింది. షుగర్ చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో ఏమీ లేదు, పుట్టు వాటరే, కార్బోహైడ్రేట్ లేదు, చాలా తగ్గిపోతుంది ఇది తింటేనే. దడ వణుకు వచ్చేది. ఇంకా రైస్ తినక్కర్లేదండి, ఇది తినేసి రెండు పిక్కలు నవలేదు సార్. అందుకే చూశారు కదా, పశువులకి పక్షులకి వాటికి కూడా దేనికి రోగం ఉండదు. మనకలాగా వండుకొని తినడం కానీ, ఉప్పు వేసుకొని తినడం కానీ, ఆయిల్ వేసుకోవడం కానీ ఏమి ఉండవు. మనకే ఈ తింటున్నాం కానీ. పచ్చగడ్డి తింటుంది ఆవు కానీ గేదె కానీ, ఏ రోగం ఉండదు దానికి, పాలు ఇస్తుంది, అవి మనం తాగుతాం. మేకలు వనంతరాలు తింటే అన్ని సేదు సేదు విషమైన తింటుంది, దానికైనా కొవ్వు పడుద్ది.
అందుకని కాయగూరలు చాలా మంచిదండి. ఈ క్షీరదోసకాయ అన్నది చాలా బాగా పనిచేస్తుందండి షుగర్కి. షుగర్ డౌన్ అయిపోద్ది అంతే. ఆ డౌన్ అయిపోతే ఓ పూట మళ్ళీ ఓ రోజు 2 రోజులు రైస్ తినేయండి, ఆ తర్వాత మళ్ళీ తినండి, పెరగదు, ఇంకా ఇబ్బంది ఉండదు. ఎన్నాళ్ళు మనం జీవించాలని భగవంతుడు ఆయుష్ ఇచ్చాడో అన్నాళ్ళు కూడా మనం బతకొచ్చు, ఏమి ఇబ్బంది లేదు, నో డౌట్. షుగర్ ఎంత కావాలంటే అంత తగ్గించుకోవచ్చు, 100కు కూడా డౌన్ అయిపోవచ్చు, 100కి కూడా డౌన్ అయిపోవచ్చు మనం. షుగరు చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది ఈ నేను వీడియోలు అవి పెట్టి పైన వేరే చూపిస్తున్నారు మనకు ఆకర్షించడానికి. ఎందులో ఏదో ఉంది చూసేద్దాం, నువ్వు ఓపెన్ చేస్తే ఏముంటలేదు. కానీ నేను అలా పెడతలేదు, ఒరిజినాలిటీగా నిజంగా నిజమే చెప్పి పెడుతున్నాను. కానీ ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబర్ చేసుకోవట్లేదు. చేసుకుంటే 10 మందికి పంచుతాం కదండి మనం మంచి అంతనా. బేగా కాలం అయిపోతే మనకి ఇబ్బంది ఉంది కదా, చాలా ఇబ్బంది కదా. కొన్నాళ్ళు బతుకుతాం. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ అవ్వండి. అవుతే నేను ఇంకా మంచి వీడియోలు చాలా ఉంటాయండి, అవన్నీ కూడా చెప్తాను, చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంక ఈ వీడియో ఇంతటితో విరమిస్తున్నాను. రేపు నుంచి నేను ఏ పేరు పెట్టనండి, విఆర్వి ఛానల్ అని వస్తుంది, విఆర్వి డైట్ లేకపోతే 1 ఇది 1 నుంచి ముందు గతంలో చేశాను కదా వీడియోలు, అవి వదిలేద్దామండి. ఇది 1, అలా 1 2 3 అలా పెడతాను. వరుస చూడండి, మనకు అర్థమవుతుంది. మనం ప్రపంచాన్ని మారుద్దామండి మనందరం కలిసి. ఏ ఒక్కడి వల్ల అవ్వదు ప్రపంచాన్ని మార్చడానికి, అందరం కలిస్తేనే మార్పు వస్తుంది. అది ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎలా వెళ్ళాలి అన్నీ వివరంగా చెప్తాను, దాన్ని బట్టి ఫాలో అవుదాం. ఇది మాత్రం కంపల్సరీ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబర్ అవ్వండి. కొంచెం నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోలు చేస్తాను, గ్యారంటీ. తగ్గకపోతే నా దగ్గర రండి, ఎందుకు తగ్గలేదు చూపించాను. క్షీరదోసకాయ తింటాను, మొత్తం జీరో అయిపోద్ది అనమాట షుగర్. ఎంత పేకు అవి మాంసం తిని, కొబ్బరి నూనె తాగు, లేకపోతే అవి తిని చపాతీలు తిను, అవేం నమ్మొద్దు. దీనివల్ల మొత్తం డౌన్ అయిపోతుందండి. అది నేను ఇంక వీడియో ఎంతటితో విరమిస్తున్నానండి, తర్వాత నేను చేస్తాను. నమస్కారం.